అహోబిలే గారుడ శైల మధ్యే కృపావశాత్ కల్పిత సన్నిధానం లక్ష్మ్యా సమాలింగిత వామభాగం లక్ష్మీ నృసింహం శరణం ప్రపద్యే. అహో వీర్యం అహో శౌర్యం అహో బాహుపరాక్రమ నారసింహ పరం దైవం అహోబలం అహోబిలం. నవనారసింహ క్షేత్రంలో ఎగువ అహోబిల క్షేత్రాధీశుడైన శ్రీభూమినీలా చెంచులక్ష్మీ నాయికా సమేత శ్రీ జ్వాలా నరసింహస్వామి వారు, దిగువ అహోబిల క్షేత్రాధీశుడైన శ్రీభూమినీలా అమృతవల్లి నాయికా సమేత శ్రీ ప్రహ్లాద వరద స్వామి వారి పారివేట మహోత్సవం క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణం ద్వితీయ దినమంతు ఈరోజు దాదాపు ఆరు వందల యాభై సంవత్సరం నుంచి జరుగుతున్న ఈ ఒక పారివేట ఉత్సవం దుష్ట శిక్షణ శిష్ట సంరక్షణ అనే విధంగా ప్రతి పల్లెలకి వెళ్లి వేరే ఎక్కడ భారతదేశంలోనే ఏ ఒక్క క్షేత్రంలో లేనే ఒక ఉత్సవం ఈ అహోబిల క్షేత్రంలో పారివేట ఉత్సవం. ఆనాడు కాకతీయ ప్రతాపరుద్ర రాజావారు ప్రతినిత్యం ఒక బంగారు విగ్రహాన్ని తయారు చేసి ఆ బంగారు విగ్రహాన్ని శివలింగాన్ని ఒక బ్రాహ్మణునికి దానం చేసి తదనంతరం భోజనం చేసే అనువాయికం. ఈ క్షేత్రంలో ఎన్నిసార్లు బంగారు పోత పోసినా ఆ నరసింహస్వామి యొక్క కరాళమే వచ్చినది తప్ప శివలింగం రాలేదు. రాజుల వారు ఉపవాసంతో నిద్రపోయినప్పుడు భగవంతుడే వారి కలలో కలిగి పదమూడు వందల తొంభై ఎనిమిదవ సంవత్సరం సాక్షాత్ లక్ష్మీ నరసింహస్వామి వారే సన్యాసి రూపంలో ఒక వృద్ధ సన్యాసిగా వచ్చి మొట్టమొదట పీఠాధిపతి అయిన ఆదివన్ షడగోప యతీంద్ర మహాదేశికుల వారు వారు జన్మించిన క్షేత్రం కర్ణాటక రాష్ట్రంలో తిరునారాయణపురం అని మేల్కోట అనే క్షేత్రంలో పుట్టి కాంచీపురం అనే క్షేత్రంలో సకల విద్యాభ్యాసం పొందుతున్నప్పుడు వారికి అదే సమయంలో స్వామివారు కలలో కలిగి ఇక్కడ రమ్మని చెప్పి ఆ ప్రతాపరుద్ర రాజావారి దగ్గర నుంచి ఉండే బంగారు విగ్రహాన్ని ఆనాడు వారికి మొట్టమొదటి పీఠాధిపతి వారికి అనుగ్రహించిన తద్వంతరం నవనారసింహ క్షేత్రంలో మాలోల నరసింహస్వామి వారి యొక్క ఉత్సవమూర్తిని వారికి అనుగ్రహించి ఆనాటి నుంచి ఈనాటి వరకు గ్రామే గ్రామే చ గత్వా పదచరణయోః మాం గృహీత్వా వివేశ అని చెప్పినట్టు గ్రామం గ్రామానికి వెళ్లి భక్తుల్ని రక్షించి వారికి ఒక హితోపదేశం చేసుకాక అని చెప్పి ఆనాటి నుంచి ఒక పార్వేట ఉత్సవం అత్యద్భుతంగా జరుగుతున్నది.
దీనికి స్వామివారు భక్తుల వరకు వెళ్లి వారి యొక్క కళ్యాణ ఉత్సవానికి ప్రతి ఒక్క భక్తులని ఆహ్వానం చేసిన ఒక తత్వం. ఆ రీతిలో ఈ రోజు నుంచి ముప్పై రెండు గ్రామాలు నలభై రెండు రోజుల పాటు స్వామివారు ప్రతి పల్లెలకు వెళ్లి భక్తులకి రక్షించే అనువాయికం. ఈ రోజు నుంచి భగవంతుడు ఏ రోజు ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు ఆ గ్రామంలో సంక్రాంతి సందడి ఉంటుంది. అటువంటి రీతిలో ఈ రోజు స్వామివారు ఎగువ అహోబిల క్షేత్రాధీశుడైన జ్వాలా నరసింహస్వామి, ప్రహ్లాద వరద స్వామి ఇద్దరు పార్వేట ఉత్సవానికి విచ్చేసి యావత్ భక్తుల్ని రక్షించే అనవాయికం. ఆ రీతిలో ఈ భగవంతుని ఎవరెవరు వారి వారి కోరికలను ప్రార్థించుకుంటే వారికి అందరికీ సకల విధమైన సౌభాగ్యం కలిగి స్వామివారి యొక్క కృపాకటాక్షం లభిస్తుందనే ఒక తత్వం. దానికి నిదర్శనంగా సర్వోప్యం సమాశ్రిత్య సకలం భద్రమస్కృతే శ్రియాచ భద్రయా దుష్ట యస్తం భద్రం నమామి.